omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇంక నిన్ను వెతుక్కుంటూ నేను నీ దగ్గరకు రాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు నేను చెప్పిన మాటలన్నీ విని నిర్లక్ష్యంగా ఉన్నావు కదా. అసలు నీ మీద నాకు ఉన్న కోపం తగ్గిపోవాలంటే ఈ క్షణమే ఇది విను, లేదంటే నేను అస్సలు నీ దగ్గరికి రాను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈరోజు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. బాబాగారు మనకు ప్రతిరోజు ఏదో ఒక సందేశం అయితే పంపుతూనే ఉన్నారన్నమాట. తల్లి నేను నీ దగ్గరికి వస్తున్నాను, లేదంటే రేపు ఒక వ్యక్తిని నీ దగ్గరకు పంపుతున్నాను, నీ కోరికలు నెరవేరుస్తానని నేను మాట ఇస్తున్నాను అని చెప్పి బాబాగారు ఏదో ఒక సందేశము మనకి ఎప్పుడూ ప్రతిరోజు పంపిస్తూనే ఉన్నారు. అవన్నీ విని కూడా చాలామంది బాబా మీరు నెలల తరబడి సంవత్సరాల తరబడి ఇవే చెబుతున్నారు, ఇంకా నేను వీటిని నమ్మాలా, మీరు లేరు రారు అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు కొంతమంది నాకు కామెంట్ కూడా చేస్తూ ఉన్నారండి, నేను వింటూనే ఉన్నాను బాబా లేరు రారు అని అంటూనే ఉన్నారు. అలాంటి వారందరికీ ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా అయితే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, బాబాగారి సచ్చరిత్రలో కూడా చదివే ఉంటారు. బాబాగారు శాంతంగా ఉన్నంత వరకు బాగానే ఉంటారు, కానీ బాబాకి ఒక్కసారి కోపం వచ్చిందంటే బాబా దగ్గరికి ఒక్కరు కూడా వెళ్ళడానికి అస్సలు ధైర్యం చేయరన్నమాట. బాబాకి చాలా ఎక్కువ కోపం అయితే వస్తుంది. కాబట్టి బాబాగారి కోపానికి మనం బలి కాకుండా బాబాగారిని నమ్మి బాబాగారి దారిలో నడుచుకున్నట్లయితే మనకు కూడా మంచి దారి చూపిస్తారండి బాబాగారు. మనం ప్రేమతో మన మంచి మనసుతో భక్తితో బాబాగారిని మన దగ్గర ఉంచేసుకోవచ్చండి. మరి ఈరోజు బాబాగారు మనందరికీ పంపించిన ఆ సందేశం ఏంటి, బాబాగారు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అది ఒక చిన్న కథ రూపంలో అయితే మీకు ఈరోజు తెలియజేయాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఒక ఊరిలో ఒక రాజు అయితే ఉంటాడండి. తను బాబా భక్తుడు అన్నమాట. చాలా మంచి అతను. తనకి ఎక్కువ ఆస్తి ఉంది, నమ్మిన భటులు మంత్రులు చాలామంది తన కింద అయితే జీవిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అతను కూడా ప్రతిరోజు బాబాకు పూజ చేస్తూ తనకి ఎలాంటి సమస్య ఏమీ లేకపోయినా కానీ నా ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి అందరూ మంచి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉండేవాడండి. చాలామంది రాజులు వాళ్ళ వాళ్ళ రాజ్యం గురించే చూసుకుంటారు, కానీ ఈ రాజు మాత్రము పక్క రాజ్యం వాళ్ళు కూడా బాగుండాలి అని చెప్పి వాళ్ళకి ఏదైనా కూడా పెట్టడానికి వాళ్ళకి కావాల్సినంత సాయం చేస్తూ ఉండేవాళ్ళన్నమాట. అసలు ఎవ్వరూ నాకు తెలిసినంత వరకు ఎవ్వరూ కష్టపడకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆ రాజు అందరికీ అన్ని సదుపాయాలు ఏర్పరిచి అందరినీ ఆనందంగా ఉంచేలా చేస్తూ ఉండేవాడు. కానీ అలాంటి రాజు కూడా ఒక కష్టం అనేది ఉందన్నమాట. అది ఏంటి అంటే, తనకి ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకుకి మతి స్థిమితం అనేది చక్కగా ఉండదన్నమాట. తను ఏదేదో చేస్తూ ఉంటాడు. కానీ రాజు తన తదనంతరము తన రాజ్యాన్ని పాలించాల్సింది తన కొడుకే కదా, ఆ రాకుమారుడే కదా. అందుకని ఆ రాజు దిగులుతో ప్రతిరోజు బాబాని కోరుకునేది ఇదే, బాబా నా కొడుకుని పూర్తిగా మార్చకపోయినా పర్వాలేదు, కానీ ఈ రాజ్యాన్ని మంచిగా కాపాడుకోవాలి, నా రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ తను రక్షించాలి, ఆ విధంగా నా కొడుకుని తీర్చిదిద్దు తండ్రి అని చెప్పి రోజు బాబానైతే వేడుకుంటూ ఉండేవాడనమాట. అప్పుడు అయినా కానీ బాబాగారు ప్రతిరోజు అంటే ఏదో ఒక రోజు అప్పుడప్పుడు కళ్ళకు వస్తూ నేను నీ కోరిక తీరుస్తాను, నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్పి చెప్పుతూ ఉన్నా కానీ ఆ రాజుకి ఒక రోజు అయితే నమ్మకం కోల్పోతాడు. కోల్పోయి ఏంటి బాబా అని చెప్పి బాబా ముందు కూర్చొని, ఏంటి మీరు నా జీవితం మీకు ఇంతేనా, నా కొడుకుని మీరు మార్చరా, నేను ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తూనే ఉన్నాను కదా, నేను వస్తాను, నీ కోరికలు తీరుస్తాను అని అంటూనే ఉన్నారు, కానీ మీరు లేరు రారు అని చెప్పి తను బోరున ఏడ్చేస్తూ అక్కడ బాబా పాదాల దగ్గర ఏడుస్తూ ఉంటారనమాట, బాబా పాదాలని పట్టుకొని. అప్పుడు సడన్గా తనకి ఎవరో వచ్చి తన భుజం మీద చేయి వేసి, నాయనా నేను ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను, నీ కోరిక తీరుస్తాను, కొద్దిగా ఓపికగా ఉండు అని చెప్పి ఎవరో చెప్పి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందండి. కానీ అక్కడ తను సడన్గా చూస్తే అక్కడ ఎవ్వరు ఉండరన్నమాట. అప్పుడు తను కళ్ళు తుడుచుకొని, బాబా ఇది మీరేనా, నన్ను క్షమించండి, మీరు చెప్పినవన్నీ నేను మర్చిపోయాను, నేను ఎన్నో నెలల నుంచి సంవత్సరాల నుంచి మిమ్మల్ని కోరింది మీరు తీర్చడం లేదని నేను దిగులుతో ఇలా అనేశాను తండ్రి, నన్ను క్షమించు అని చెప్పి ఆ రాజు అనేస్తాడు. ఇక తర్వాత రాజు లేచి తన కన్నీళ్ళను తుడుచుకొని ఆనందంగా బాబాకు పూజ అనేది చేసుకుంటాడు మనస్ఫూర్తిగా. ఇలా తను చేస్తుండగా కొద్ది కొద్ది రోజులకి తన కొడుకు మతిస్థిమితం అనేది చాలా బాగవుతుంది అనమాట. అది ఎంతలా అంటే రాజు ఊహించిన దానికన్నా 100 రెట్లు మెరుగ్గా అయిపోతుంది. అప్పుడు ఆ రాజు అనుకుంటాడు, బాబా మీరు నిజంగానే ఉన్నారు, నా కోరికలు వింటున్నారు, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను తండ్రి, ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు నాకు ఖచ్చితంగా మంచి చేశారు, చాలా ధన్యవాదములు అని చెప్పి ఆ రాజు అయితే బాబాకు చెప్పుకుంటాడంట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ కథ. ఈ కథలో లాగానే మనం కూడా ఇప్పుడు చాలామంది బాబా లేరు, నా కోరికలు తీర్చడం లేదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. మరి బాబాగారు మనకి ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నీకు ఎన్నో సందేశాలు పంపుతున్నాను, నేను నీ దగ్గరికి వస్తున్నాను, నీకు మంచి చేస్తాను, నీ కోరికలు తీరుస్తాను అని చెప్పి నీకు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో పంపుతున్నాను. కానీ నువ్వు వాటిని నిర్లక్ష్యం చేస్తున్నావు. అలా ఎప్పుడూ ఉండకు బిడ్డ, ప్రతి దానికి ఒక సమయం అనేది ఉంటుందని తెలుసుకో అమ్మా. నీకైన కాలం రాబోతుంది అని చెప్పానంటే అది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. కానీ అప్పటి వరకు నువ్వు ఓపికతో నమ్మకంగా ఖచ్చితంగా ఉండాలి తల్లి. అప్పుడే కదా నువ్వు కోరింది నీ చేతిలో పెట్టగలను. కాబట్టి నీ సాయి మాటలు నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో ఉండు బిడ్డా. ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట.
ఎవరెవరైతే baba మీద నమ్మకం కోల్పోతున్నారో వారందరికీ baba గారు ఇచ్చిన ఈ మంచి సందేశం నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.